This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Cherlapally industrial అసోసియేషన్లో ఉన్న కంపెనీలకు సంబంధించి అధిపతులు, దాంట్లో పనిచేస్తున్న వాళ్ళకి విద్యుత్ బిల్లుల మీద అద్భుతమైన అవగాహన సదస్సు నిర్వహించారు Cherlapally industrial association and Bharat smart services వాళ్ళు. Bharat smart services C E O Sikinder Reddy గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
నా పేరు Sikinder Reddy, Bharat Smart Services co founder and C E O. ఇప్పుడు present Cherlapally industrial area president గారు, సెక్రటరీ గారు క్లోజ్గా కోఆర్డినేట్ చేసి, ఓకేనా, అండ్ ఈ న్యూ రెగ్యులేషన్ ఇప్పుడు ఏదైతే తెలంగాణలో K V H billing the new regulation ఏదైతే వచ్చిందో, ఆ ఆస్పెక్ట్ మీద వాళ్ళ నోటీస్కి తీసుకుపోవంగానే ప్రతి ఇండస్ట్రీకి హెల్ప్ అవుతుంది, ఇమ్మీడియట్గా let's do it అనే డైరెక్షన్లో. బట్ వాళ్ళు చాలా కోఆర్డినేట్ చేసి, అందరినీ గ్యాదర్ చేసి, సో ఆ మొబిలైజేషన్ చేశారు. అండ్ ఈరోజు వచ్చిన ప్రతి ఇండస్ట్రియలిస్ట్ కూడా, వారు వాళ్ళ టీం నుంచి వచ్చిన ప్రతి మెంబర్ కూడా, అంటే ఒక లెర్నింగ్ తీసుకొని వెళ్ళినాం అనే ఒక హ్యాపీనెస్ తోటి వెళ్ళారు ఈరోజు. అంటే మేము కూడా ఏంటంటే అంత సింప్లిఫై చేసి చెప్పగలిగాం. సో వాళ్ళు మాతోటే కాకుండా ఈవెన్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ని కూడా మొబిలైజ్ చేశారు. So department and Cherlapally Industrial Association and we Bharat Smart Services, మా టీం మెంబర్స్ అందరు ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఈ చెర్లపల్లి ఇండస్ట్రియల్ అసోసియేషన్లో ఆల్మోస్ట్ ఒక వన్ ఫిఫ్టీ ఇండస్ట్రీస్కి మేము లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి హెల్ప్ చేస్తున్నాం. అంటే almost not less than ten lakhs rupees monthly వీళ్ళందరికీ సేవ్ చేస్తున్నాం electricity bills monthly at least అంత. అంటే ఇక్కడ ఈ బిల్ ఎక్కువ వస్తుంది ఆర్ బిల్ ఎలక్ట్రిసిటీ బిల్ని కొద్దిగా ఆప్టిమైజ్ చేయాలి ఆర్ వేస్టేజ్ని తగ్గించుకోవాలంటే ఇక్కడ అందరు ఇండస్ట్రియలిస్ట్కి భారత్ స్మార్ట్ సర్వీసెస్ తెలుసు నియర్గా. అండ్ ఈరోజు వాళ్ళకి ఈ అవగాహన సెషన్స్ తోటి ఇంకా ఏమైందంటే మా పైన ఇంకా కాన్ఫిడెన్స్ పెరిగింది ఇన్ఫ్యాక్ట్. ఎందుకంటే వాళ్ళకి ఎంత సింప్లిఫై చేసి చెప్పగలిగినామంటే దాంతో ఒక నేను చెప్పినాం, మీరు రండి, నాలెడ్జ్ తోటి వెళ్ళాలి, సో that మీరు ఈ న్యూ రెగ్యులేషన్ తోటి ఒక్క రూపాయి ఎక్కువ కట్టొద్దు, అంతే. సెషన్ అంటే ఈ అవేర్నెస్ సెషన్ ఆబ్జెక్టివే అది, అర్థం చేసుకోవాలి, వెళ్ళి ఇండస్ట్రీలో అప్లై చేయాలి, ఒక రూపాయి ఎక్కువ కట్టొద్దు. ఇప్పటివరకు ఒక నాలుగు సెషన్స్ అయినాయి, రెండు ఆన్లైన్ అయినాయి, ఒకటి ఎఫ్టీసీసీఐలో, ఒకటి ఫోర్త్ది చెర్లపల్లిలో ఉంది. ఇంకొక ఫైవ్ సిక్స్ ఇండస్ట్రియల్ అసోసియేషన్ తోటి డిస్కషన్స్ అవుతున్నాయి. Almost at least seventy eight years of independence చేసినామని ఒక సెవెంటీ ఎయిట్ సెషన్స్ చేద్దామనేది ఒక రిజల్యూషన్ తీసుకున్నాం on occasion of Independence Day, ఓకేనా. సో అదే డైరెక్షన్లో పోతుంది. అండ్ అందరు అప్రిషియేట్ చేస్తుంటే కూడా మంచిగా అనిపిస్తుంది. ఈరోజు వచ్చిన ఆడియన్స్ కూడా చాలా ఇంటరాక్టివ్ ఉండే, డిస్కస్ చేసిర్రు, డిబేట్ చేసిర్రు, అర్థం చేసుకున్నారు. ఫైనల్గా సెక్రటరీ గారు చెప్పారు, ఇంత సింప్లెస్ట్ వేలో చెప్పగలిగారు అందరికీ. That way అంటే ఒక యూస్ఫుల్ సెషన్ చేస్తున్నాము, అందరికీ ఉపయోగపడేది ఒకటి చేస్తున్నామని ఒక హ్యాపీనెస్ తోటి ఉన్నాం మేము. ప్రజెంట్ ప్రెసిడెంట్ గారు the services two and half years నుంచి ఇస్తున్నాం. ఆల్మోస్ట్ ఎంత fifty thousand fifty thousand rupees కరెంట్ ప్రెసిడెంట్ గారి బిల్లు రెడ్యూస్ చేయగలిగినాం. సో అది టూ ఇయర్స్ నుంచి సేవ్ చేస్తున్నాం వాళ్ళకి.